నేను doctor Gopinath Bandari, consultant hand, wrist and microsurgeon, Apollo Hospital, Jubilee Hills, Hyderabad. ఇవాళ మనము software ఇంజనీర్స్ అండ్ యువతలో వచ్చేటువంటి హ్యాండ్ ఇష్యూస్ గురించి, వర్కింగ్ ఇండివిజువల్స్లో వచ్చేటువంటి హ్యాండ్ ఇండివిజువల్స్ గురించి మాట్లాడుకుందాం. ఎప్పుడైతే ఈ software వాళ్ళు లాంగ్ అవర్స్ కాన్స్టెంట్ కంప్యూటర్ మీద కూర్చొని long hours computer, keyboard, mouse use చేస్తుంటారో వీళ్ళు చాలా కామన్ హ్యాండ్ ఇంజురీస్కి ప్రోన్ అవుతూ ఉంటారు. హ్యాండే కాక వీళ్ళకి ఇంకొక ఇంపార్టెంట్ కండిషన్ ఏంటంటే సర్వైకల్ పెయిన్, అంటే నెక్, మెడలో వచ్చే ఇష్యూస్. ఈ రెండు కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే constant computer usage, mouse usage వల్ల మనకి ప్రెషర్ రిస్ట్ ఏరియా మీద చాలాసేపు పడుతుంది. దానివల్ల ఈ రిస్ట్ కింద కార్పల్ టన్నల్ అనే స్ట్రక్చర్ ఉంటుంది. దాంట్లో నుంచి ఒక మీడియన్ నర్వ్ అనేది చాలా ఇంపార్టెంట్, మన సెన్సేషన్కి సంబంధించిన నర్వ్ మీద ఒత్తిడి గురవుతుంది. ఎప్పుడైతే నరం చాలా రోజులుగా రిపిటేటివ్గా, ఒక రిపిటేటివ్ మైక్రో ట్రామా అంటాం, ఇలాంటి మైక్రో ట్రామా కొంచెం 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 ఆ నర్వ్ ఒత్తిడికి గురవడం వల్ల కార్పల్ టనల్ సిండ్రోమ్కి చాలా యంగ్ ఏజ్ గ్రూప్లోనే ఈ మధ్య మనం software ఇంజనీర్ వాళ్ళు ఎఫెక్ట్ అవ్వడం చూస్తున్నాం అన్నమాట. సో దీనికి వచ్చే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? సో కార్పల్ టనల్ సిండ్రోమ్ అయినప్పుడు మెయిన్ సిమ్టమ్ చేతిలో వేళ్ళు తిమ్మిరెక్కడము, నైట్లో పడుకున్నప్పుడు పడుకోవడానికి ప్రయత్నించినప్పుడు చేయి గట్టిగా లాగడము, తిమ్మిరి వల్ల చేతులు షేక్ చేసుకోవాల్సినటువంటి అవసరం రావడము, ఈ కారణం వల్ల పడుకుందాము అనేసరికి తిమ్మిరి వచ్చి నిద్ర డిస్టర్బ్ అవ్వడము, ఇలాంటి సిమ్టమ్స్ అనేది చాలా కామన్గా చూస్తున్నాం. ఇది నార్మల్గా ముందు కనుక చూసుకుంటే ఏజ్ పెరిగే వాళ్ళకి, అంటే 50-60 years, diabetes, hypertension, thyroid ఇలాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే చూసేవాళ్ళం. But these days young population, అంటే 25 to 35 age గ్రూప్లో కూడా రిపిటేటివ్ మైక్రో ట్రామా, అంటే మౌస్ యూజ్ చేయడము, కీబోర్డ్ యూజ్ చేయడము, లాంగ్ అవర్స్ వర్క్ చేయడము మౌస్ పట్టుకొని, ఇలాంటి కండిషన్స్ వల్ల మనము ఈ కండిషన్ అనేది యంగ్ ఏజ్ గ్రూప్లో చూసుకుంటున్నాము. దీనికి again prevention is better than cure అనే పద్ధతిలో చూసుకుంటే రెగ్యులర్గా లాంగ్ టైం మౌస్ యూజ్ చేయకన్నా ఎవ్రీ అవర్ ఒక 10 సెకండ్స్ బ్రేక్ తీసుకొని మన హ్యాండ్ని, రిస్ట్ని ఈ విధంగా అన్ని డైరెక్షన్స్లో మొబిలైజ్ చేసుకొని నర్వ్ మీద ఉన్న ప్రెషర్ని తగ్గించుకొని ఒక 10 సెకండ్ బ్రేక్ ఆల్సో కూడా సరిపోతుంది. సో ఆఫ్టర్ ప్రాపర్ మొబిలైజేషన్ మళ్ళీ వర్క్ రెస్యూమ్ చేయడం అనేది నర్వ్ మీద ఉన్న ప్రెషర్ని తగ్గిస్తుంది. సో ఇలాంటి ప్రికాషన్స్ అనేది software వాళ్ళు తీసుకోవాలి. రెండవది కాన్స్టెంట్ కీబోర్డ్ టైపింగ్. సో ఈ కీబోర్డ్ టైపింగ్ వల్ల చేతికి ప్రతి వేలికి ఉండే టెండన్స్ అనేటువంటి ఒక లిగమెంట్ లాంటి స్ట్రక్చర్ టెండన్స్ ఉంటాయన్నమాట, వేళ్ళు ఆడించేటటువంటి కండరాలతో కూడిన సమూహం. సో ఇవి బాగా ఇన్ఫ్లమేషన్కి గురవుతాయి. ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్కి గురవుతాయో అవి ఒక టన్నెల్లో నుంచి పాస్ అవుతూ ఆ టన్నెల్ టైట్ అయిపోతుంది, ఆ టెండన్ని పట్టేస్తుంది. సో వాళ్ళకి ఫింగర్స్ లాక్ అయిపోతాయి. ఎప్పుడైతే ఓపెన్ చేయాలని ట్రై చేస్తారో ఫింగర్స్ ఓపెనింగ్ చేసే టైంలో ఒక్కో ఫింగర్ ఇలా స్టక్ అయిపోతుంది అండ్ ఎఫర్ట్ పెట్టి ఓపెన్ చేయాల్సి వస్తుంది. సో దీన్ని ట్రిగర్ ఫింగర్ అంటుంటారు. సో ముందు కనుక చూసినట్టయితే ట్రిగర్ ఫింగర్స్ మనకి అబౌట్ 50 to 60 years age గ్రూప్లో మాత్రమే మేము చూసేవాళ్ళము. బట్ because of the ఈ constant work and computer related activities చాలా యంగర్ జనరేషన్ వాళ్ళు కూడా ఇలాంటి కంప్లైంట్తో మా దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. సో వీటన్నిటికీ కూడా main solution initially regularly take a 15 to 20 second break from the computer activities and continuously move your fingers, stretch your fingers, stretch your wrist, rotate your wrist. ఇలాంటివి చేస్తుంటే ఈ చిన్న చిన్న జాగ్రత్త వల్ల ఇలాంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అనేది మనం అవాయిడ్ చేసుకునే ఆస్కారం ఉంది. సెకండ్లీ, లేదు మాకు ఈ కంప్లైంట్ వస్తే ఏం చేయాలి? ఇనీషియల్లీ మన దగ్గరకు వస్తే కనుక ultrasound test and nerve conduction studies చూసి మనకి ఎంతవరకు నర్వ్ మీద కంప్రెషన్ ఉంది, ఎంతవరకు టెండన్ టైట్నెస్ ఉంది అనేది మనం అసెస్ చేసుకొని స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే బెల్ట్ అండ్ మెడికేషన్ సరిపోతాయి, కొంచెం రెస్ట్ ఇస్తే సరిపోతుంది. కొంచెం ఎక్కువగా ఉంది అనుకుంటే కొన్ని కొన్నిసార్లు ఆ లోకల్ సైట్లో ఫింగర్కి కానీ కార్పల్ టనల్కి కానీ ఇంజెక్షన్స్ ద్వారా కూడా మనం దీన్ని నయం చేయొచ్చు. లేదు సిమ్టమాటాలజీ చాలా ఎక్కువగా ఉంది, కంప్రెషన్ ఎక్కువగా ఉంది అనుకుంటే కనుక ఒక చాలా స్మాల్ ప్రొసీజర్తో కూడా దీనికి కంప్లీట్ పర్మనెంట్ క్యూర్ అనేది వచ్చేలాగా తీసుకునే అవకాశం ఉంది. So this is about carpal tunnel syndrome and trigger finger in the young age group patients, software engineer పేషెంట్స్లో వచ్చేటువంటి ప్రాబ్లం. రెండవది, కాన్స్టెంట్గా కంప్యూటర్ మీదకి గేస్ చేయడము, దానివల్ల మనకి నెక్ పెయిన్. సో దీనికి కూడా రెగ్యులర్గా 1 అవర్కి ఒకసారి నెక్ ఎక్సర్సైజెస్ చేయడము, బ్రేక్ తీసుకొని ఇలాంటి ఎక్సర్సైజెస్ చేసుకొని మజిల్స్ని టోన్లో పెట్టుకుంటే సరిపోతుంది. So avoidance of these injuries is better than getting a treatment after the injury is happened. So prevention is better than cure. Thank you.